Hi friends, welcome to Jhansi kitchen. నేను ఈ వీడియోలో అయితే గుత్తి వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇవైతే మా చెట్టు గుత్తి వంకాయలే చూడండి. ఇలా లేతగా ఉన్న కాయల్ని మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నాలుగు పక్కల కూడా కట్ చేసుకోవాలి, లేకపోతే 6 ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా, నేనైతే 6 ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇవి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వాటర్లో కడుక్కోవాలి. కడుక్కుని ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఫస్ట్ ఇవైతే వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఫస్ట్ బాండి స్టవ్ మీద పెట్టుకుని దాన్ని వేడెక్కిన తర్వాత మనం 10 జీడిపప్పులు వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్లో వేయించుకోవాలన్నమాట వీటిని. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా ముక్కలుగా కట్ చేసి ఇలా వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా దీన్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోనే ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడైతే దీనిలో ఒక పెద్ద టమోటాని కూడా వేసుకోవాలి ఇలా కట్ చేసి. ఇది కూడా టమోటా మగ్గేంత వరకు కూడా మూత పెట్టి ఇది మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకున్న తర్వాత 2 లవంగాలు అయితే నేను వేస్తున్నాను. 2 లవంగాలు వేసుకుని దీనిలో 2 స్పూన్లు నువ్వులు అయితే నేను వేసాను. ఇవన్నీ కూడా కొంచెం వేగేంత వరకు కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దించేసేయాలి. 1 ఇంచు దాల్చిన చెక్క కూడా వేసాను అనమాట, కొంచెం జీలకర్ర. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇదంతా కూడా మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్కలు వేసుకుని కొంచెం వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని మిక్సీ జార్లో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఇదంతా కూడా వేసుకోవాలి. చూడండి, నేనైతే 2 స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసాను. దీనిలో పసుపు, ఉప్పు, కారం కూడా దీనిలోనే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం తర్వాత ఎక్కడ కూడా ఉప్పు కారం వేయం, మనకి టేస్ట్కి సరిపడినట్టు ఉప్పు కారం వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో అయితే ఈ కారాన్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే మనం చేసుకోవాలి. ఇదంతా కూడా పేస్ట్ అంతా కూడా ఈ వంకాయల్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కంటే కొంచెం తక్కువ, మనం కర్రీకి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలా వేసుకుని దీనిలో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయని కట్ చేసి ఇలా వేయించుకోవాలి. ఒక పచ్చిమిర్చిని ఒక ఉల్లిపాయని అయితే నేను కట్ చేశాను. ఇలా వేయించుకోవాలి. ఇలాగ ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వంకాయలను అయితే ఒక్కొక్కటి బాండీ నిండా సర్దుకోండి. ఇలా సర్దుకున్న తర్వాత ఇదంతా కూడా పక్కకి అటు ఇటు కూడా తిప్పవసరం లేదు. కొంచెం సేపు ఇదంతా కూడా నేనైతే సర్దేస్తున్నాను. ఇవైతే సరిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత మళ్ళీ రెండో పక్కకి తిప్పుకోవాలి వీటిని. చూడండి, ఇవైతే వీటన్నింటిని కూడా నేను రెండు పక్కలకి తిప్పేశాను అన్నీ కూడా. మీరు కూడా ఇలా తిప్పుకుని మరలా మూత పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత వీటిని మళ్ళీ చెక్ చేసుకోవాలన్నమాట. అంటే అడుగంటకుండా వీటిని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనమైతే మనకి ఇంకా మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, కారం పేస్టు, దాన్ని అయితే ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం సర్దుకుని మనం మిక్సీ జార్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి వాటిని నీళ్ళు కూడా దీంట్లో పోసేయచ్చు. చూడండి, ఇలా మిక్సీలో మనం ఇంకా అడుగునున్న పేస్ట్ అంతా కూడా ఇలా నీళ్లు పోసేసి దీనిలో వేసేసి ఇలా తిప్పుకోవాలన్నమాట. గరిటె పెడితే చిదిగిపోతాయి కదా, కొంచెం లైట్గా అటు ఇటు అన్నంత వరకు సర్దుకోండి, బాగా అయితే కలుపుకోవద్దు. చూడండి, ఇదంతా కూడా ఇలా సర్దుకున్న తర్వాత మరలా మూత పెట్టేసేసి ఒక 10 మినిట్స్ ఒక 5 మినిట్స్ వరకు కుక్ అయితే మనం వేసుకున్న వాటర్ని బట్టి ఇలా అయితే కుక్ అవుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉడికిందో, నూనె అంతా పైకి తేలేంత వరకు కూడా ఇలా పర్ఫెక్ట్గా ఉడికించుకోండి. లాస్ట్లో ఒక కొత్తిమీర వేస్తే కొంచెం ఒక పిడికెడు కొత్తిమీర వేసుకుంటే ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే కుదిరిందో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా బాగా కుదిరింది, కూర అయితే చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్.